వాకలగరువు గ్రామం, యలమంచిలి మండలం, కంచుస్తంభంపాలెం పంచాయతీ, వాకలగరువు గ్రామం. ఇది ఇంచుమించు ప్రతి సంవత్సరం కూడా వరదలు వచ్చినప్పుడు ఈ యొక్క మూడు వందల ఇరవై ఐదు మీటర్లు ఏదైతే ఈ ముక్కు ఉందో ఇది ఎప్పుడూ కూడా చాలా డేంజర్ జోను. ఎంచేత ఏంటి ఈ మాట అంటున్నానంటే, ఎప్పుడు వరదలు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ గండి పడిపోతుంది అనే ఒక భయంతో ఈ ప్రజలంతా కూడా బెంబేలుగా ఉండేవారు, భయపడుతూ ఉండేవారు. అదేవిధంగా ఇక్కడ అగ్నికుల క్షత్రియులు కూడా ఈ వరదలు వచ్చినప్పుడు ఏ టైంలో ఏ పాము వస్తుంది, ఏ టైంలో ఏ విషపు జంతువు వస్తుంది, ఏ టైంలో మాకు ప్రమాదం పొంచి ఉందనే భయంతో ఉండేవారు. అటువంటి పరిస్థితి నుంచి రామానాయుడు గారు ఏదైతే గత సంవత్సరం వరదలు వచ్చినప్పుడు ఇక్కడ ప్రజలంతా బెంబేలు పడుతున్న సమయంలో ఆయన తెలుసుకుని ఇక్కడ రావటం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత ఏదైతే ఇక్కడ గండిపడే పరిస్థితులు ఉన్నాయో అధికారులందరికీ కూడా ఆయన ఆ రోజు ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన ఆ రోజు ఏదైతే అధికారులందరికీ ఫోన్లు చేసి ఇక్కడికి రప్పించి ఎట్టి పరిస్థితిలో ఇక్కడ ఇసుక మూటలతో కానీ బలంగా ఇక్కడ కట్టకపోతే రేపు పొద్దున్న చాలా ఇబ్బంది కలుగుద్ది, ఈ యొక్క ఇంచుమించు నాలుగైదు మండలాలు తుడిచిపెట్టుకుపోతాయని చెప్పి ఆ రోజు మంత్రి గారు స్వయంగా ఇసుక బస్తాలు ఆయన మోసి ఆ స్ఫూర్తితో ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా వచ్చి ఆ రోజు ఇక్కడ గండి పూడ్చడం జరిగింది. ఆ యొక్క గండి ఇదే జాగా, అక్కడి నుంచే మాట్లాడుతున్నాం ఇప్పుడు. ఈ ఈవేళ ఇది ఎంతంటే మూడు వందల ఇరవై ఐదు మీటర్లు. దీన్ని ఇంత పకడ్బందీగా కోట్ల రూపాయలు నిధులు తెచ్చి రామానాయుడు గారు ఈ యొక్క ప్రజలకు కానీ ఈ యొక్క గ్రామానికి కానీ శాశ్వత పరిష్కారం చూపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఏటుకట్టు ఇంత బలంగా ఆయన నిర్మించడం జరుగుతుంది. ఏం చేతంటే రామానాయుడు గారు వచ్చిన తర్వాత ఈ పదకొండు సంవత్సరాల నుంచి ఆయన చేసే యొక్క కార్యక్రమాలన్నీ కూడా మనం చూస్తూ వస్తున్నాం. ఏం చేతంటే ప్రజలకి ఏది అవసరం, గ్రామానికి ఏది అవసరం అనేది ఆయనకు ఒక్కసారి చెప్తే అది ఆయన మైండ్లో ఫీడ్ అయిపోయి ఉంటుంది. ఆ అవకాశం వచ్చినప్పుడల్లా ఆయనే గుర్తు చేసి ఏంటి దాని పరిస్థితి అని ఆ యొక్క ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఆయన దృష్టిలో ఉండి ఆయన అవకాశం వచ్చినప్పుడు ఆ యొక్క ఏదైతే అభివృద్ధి కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమం పూర్తి చేసే వరకు కూడా నిద్రపోయే వ్యక్తి కాదు, అంత కష్టపడే వ్యక్తి. ఏం చేతంటే ఈరోజే మీరు చూశారు, టీవీల్లో కూడా చూసే ఉంటారు, ఆయన ఫుల్గా నూట రెండు జ్వరంతో కూడా ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజలు అనే తిరుగుతూ ఆయన ఏదైతే రెస్ట్ కూడా లేకుండా ఈరోజు మన కోసం, మన నియోజకవర్గం కోసం, రాష్ట్రం కోసం ఆయన కష్టపడుతున్న నాయకుడు మన రామానాయుడు గారు. కాబట్టి ఈరోజు నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎంచేతంటే ఈవేళ ఏటుకట్టు వేస్తుంటే స్వచ్ఛందంగా ఈ చుట్టుపక్కల ప్రజలందరూ వచ్చి రామానాయుడు గారికి మేము కృతజ్ఞతలు చెప్పాలి అని వచ్చి ఈ ఏటుకట్టుని ఉండి ఈ యొక్క మహిళలు కానీ అదేవిధంగా ఈ యొక్క ప్రజలు కానీ వచ్చి ఆయన కృతజ్ఞతలు చెప్తున్నప్పుడు నిజంగా చాలా సంతోషంగా హ్యాపీగానే కూడా మాకు అందరికీ ఉంది. ఏం చేతంటే తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడింది, ప్రజాప్రభుత్వం ఏర్పడింది, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కానీ, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వం కానీ, ఇక్కడ మన ఏదైతే మనందరి ప్రీతమ నాయకుడు, మంచి నాయకుడు, మంచి కష్టపడే వ్యక్తి, మన నియోజకవర్గాన్ని ఫస్ట్ నెంబర్లో ఉంచాలనే ఆయన కృతజ్ఞతతో పనిచేస్తున్న వ్యక్తి మన అందరి ప్రీతమ నాయకుడు మంత్రివర్యులు రామానాయుడు గారు నాయకత్వంలో ఏదైతే పాలకొల్లు నియోజకవర్గం ఈరోజు అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నాడు మహానుభావుడు. ఏం చేతంటే తొమ్మిది నెలలు అధికారంలోకి వచ్చిన తర్వాత దగ్గర దగ్గర వంద కోట్లు నిధులు తెచ్చి ఈరోజు పాలకొల్లు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే నాయకుడు మన నిమ్మల రామానాయుడు గారు. అటువంటి నాయకుడికి ఎప్పుడూ కూడా మనం అండదండగా మనం ఎప్పుడు కూడా ఉండాలి. మన నియోజకవర్గాన్ని ఫస్ట్ స్థానంలో ఉంచే విధంగా ఆయన కష్టపడుతున్నారు కాబట్టి ఆయనకి ఎప్పుడు కూడా మనం సపోర్ట్గా ఉండాలి. ఆయన ఎప్పుడు కూడా ఏదైతే అమరావతిలో కష్టపడి మళ్ళీ రెండు మూడు రోజులు మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు కనీసం ఇంటికి కూడా వెళ్లకుండా అమరావతి నుంచి డైరెక్ట్గా ఏదైతే ప్రజల అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అక్కడికే వచ్చి అభివృద్ధి కార్యక్రమం చూసుకుని అర్ధరాత్రికి కానీ ఇంటికి చేర చేరనటువంటి వ్యక్తి మన రామానాయుడు గారు. అటువంటి వ్యక్తిని ఎప్పుడు కూడా మనం ఎప్పుడూ గుండెల్లో పెట్టుకుని మనం చూసుకోవాల్సిన బాధ్యత మన నియోజకవర్గ ప్రజలందరి మీద ఉందని చెప్పి ఈ యొక్క కార్యక్రమంలో మాట్లాడే అవకాశం ఇచ్చిన ఈ పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. Thank you.